హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యోబు 22వ అధ్యాయము 27వ వచనము. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో మనం ఆయన ప్రియకుమారులాగా మారిపోయి ఉన్నాము. కాబట్టి తన ప్రియకుమారుడు ఏది అడిగినా సరే అడిగిన దానికన్నా దేవుడు అత్యధికంగానే ఇస్తాడు. లోకపరంగా సమృద్ధిగా ఉన్న ఒక తండ్రి వాళ్ళ కొడుకు ఏదైతే అడుగుతాడో అడిగిన దానికన్నా ఎక్కువ ఎలాగ ఇస్తాడో అంతకు మించిన, ఎందుకంటే సృష్టికర్త ఆయనే, సమస్తాన్ని సృష్టించింది ఆయనే. క్రీస్తు ద్వారా తన ప్రియకుమారులుగా మనము మారిపోయి ఉన్నాము. కాబట్టి తండ్రి వద్ద ఏదైతే ఉందో సమస్తానికి మనము అర్హులుగా ఉన్నాము. ఎప్పుడైతే ఆ విశ్వాసంతో నువ్వు ప్రార్థిస్తావో ప్రతిదాన్ని దేవుని ఆలకించి నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాలను మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక. ఎవరైతే ఏదైతే తండ్రి ఇదిగో తండ్రి ఈ సమయంలో తండ్రి ఈ ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తున్నారు తండ్రి, ఈ వాక్యం చూస్తున్నారు, వారికి కావాల్సిన సమస్త సహాయాన్ని అందచేయండి తండ్రి. వారి ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.